పగడం రత్నం గురించి తెలుసుకోవడం ఒక అద్భుతమైన రహస్యం. ఇది మనస్సును ఉత్తేజపరుస్తుంది, ఒక ఉత్కంఠభరితమైన. ఇది రహస్యంగా దాగి ఉన్న అద్భుతమైన కథలు, శాస్త్రవేత్తల పరిశోధనలు మరియు పురాణాల విశేషాలతో నిండి ఉంటుంది. ఇక్కడ ఈ రత్నం గురించి వివరించినప్పుడు మీరు ఒక సస్పెన్స్ పర్యంతం విశ్వంలోకి ప్రవేశిస్తున్నట్లు అనిపిస్తుంది. రసాయన శాస్త్రం, సముద్రపు గుప్తతల సముద్ర గహనాల సూత్రం సూత్రం పగడం రత్నం రసాయన శాస్త్రంలో ఒక ప్రత్యేకమైన స్థానం కలిగి ఉంది. పగడం కాల్షియం కార్బోనేట్ సిఎస్సిఓ మరియు మెగ్నీషియం కార్బోనేట్తో నిర్మితమై ఉంటుంది. ఈ రత్నం సముద్రపు జీవుల నుండి ఆవిర్భవించినట్లు గూఢంగా రూపుదిద్దుకుంటుంది. ఒక జీవవస్త్రాన్ని కలిగి ఉండటం వల్ల ఇది అత్యంత ప్రత్యేకమైన రసాయన నిర్మాణాన్ని కలిగి ఉంటుంది. ఈ రత్నంలో సముద్రపు లోతుల్లో గుప్తంగా ఉన్న శక్తులు మీ జీవితంలో శక్తివంతమైన మార్పులను తెస్తాయి. పగడం రత్నం సముద్రపు లోతుల్లో నిరంతరంగా కదిలే జీవశక్తి యొక్క ఫలితంగా రూపొందింది. ఇది కాల్షియం కార్బోనేట్ సిఎస్సిఓ నుండి తయారవుతుంది. ఒక చిన్న జీవి పాలిప్స్ పాలిప్స్ నుండి ఉత్పన్నమైన ఈ రత్నం సముద్రపు ముంగిట్లోని అత్యంత అద్భుతమైన రహస్యం. దీని రసాయన సంరచనలో సముద్రపు ఉష్ణం, జీవన వాసన మరియు అందమైన కాంతి స్తంభితమై ఉంటుంది. పగడం రసాయన శాస్త్రంలో ఒక అద్భుతమైన ఆవిష్కరణ. ఇది సముద్ర గర్భంలో రహస్యంగా సృష్టించబడే ఒక ఖనిజం కాదు, బలమైన జీవుల నిర్మాణం నుండి పుట్టుకొందే ఒక అద్భుతం. ఇది కాల్షియం కార్బోనేట్ సిఎస్సిఓ రసాయనంతో సముద్రపు నీటిలోని లవణాలను ఆవహించి ఒక సముద్రపు రత్నంగా పరిణమిస్తుంది. దీని రూపకల్పనలో బహిరంగంగా కనిపించని అనేక శక్తులు నిక్షిప్తంగా ఉంటాయి. రంగు సముద్రపు రక్తం, సముద్రపు అగాధంలో వెలసిన కాంతి. పగడం యొక్క రంగు అత్యంత ఆసక్తికరమైనది. ఎరుపు రంగు ఇది సముద్రపు లోతుల్లో జీవించే కారల వంటి జీవుల నుండి పుట్టుకొస్తుంది. ఈ రంగు రహస్యంగా సముద్రపు లోతుల్లో కలిగి ఉన్న సారాంశం, శక్తిని ప్రతిబింబిస్తుంది. ఇది గులాబీ నుంచి నారింజ రంగు దాకా విస్తరించి ఉండవచ్చు. దీనికి ప్రతి రకం ఒక ప్రత్యేక శక్తిని కలిగి ఉంటుంది. పగడం యొక్క ఎరుపు రంగు ఒక క్రూరమైన సముద్రపు గుండె నుండి ఉద్భవించినదిగా ఉంటుంది. ఇది ఒక రక్తధార లేదా ఒక జ్వాలాకారమైన కాంతిని పోలి ఉంటుంది. దాని సౌందర్యం మరియు రహస్యం కలగలిపిన ఒక అద్భుతం. పగడం యొక్క ఎరుపు రంగు ఒక అద్భుతమైన ప్రకృతి కట్టిన శక్తివంతమైన రహస్యం. ఇది సముద్రపు లోతుల్లోని జీవుల నుండి వచ్చే జ్వాలలు, రక్తసారాన్ని పోలి ఉంటుంది. అయితే ఈ రత్నం రంగు మార్పులు చీల్చుకుంటుంది. గులాబీ, తెలుపు, పసుపు, నారింజ రంగుల్లో కనిపిస్తుంది. ఈ రంగు రహస్యాల వెనుక సముద్రపు కాంతి, జీవశక్తి మరియు ఖనిజాల సంకల్పం ఉంది. మూలం సముద్రపు గుహాలు. ఇది ప్రధానంగా తూర్పు ఆసియా, ఆస్ట్రేలియా మరియు ఇటలీ సముద్ర తీరాల్లో కనిపిస్తుంది. ఇక్కడ ఈ రహస్యభరితమైన రత్నాలు సముద్రపు గర్భంలో ఏర్పడతాయి. తమలో సముద్రపు ఉష్ణాన్ని, గుహ్యమైన శక్తిని నిక్షిప్తంగా దాచుకుంటాయి. ఈ రత్నం సముద్రపు గుప్తస్థలాలలో తయారై తమలో నిక్షిప్తమైన శక్తిని భూమిపై తీసుకువస్తుంది. ఈ రత్నం పుట్టుకను పొందుతుంది. ఇది మనిషి జీవితంలో ఒక శక్తివంతమైన మార్పును తెస్తుంది. సైన్స్ ఏం చెబుతోంది? శాస్త్రవేత్తల అన్వేషణలు. శాస్త్రవేత్తలు పగడం రత్నాన్ని అనేక విధాలుగా అధ్యయనం చేశారు. ఇది కేవలం ఒక రత్నం మాత్రమే కాదు, ఇది సముద్రపు జీవుల ద్వారా సృష్టించబడిన ఒక అద్భుతం. దీనిలోని ఖనిజాలు మీ శరీరంలోని రక్త ప్రసరణను మెరుగుపరచడంలో సహాయపడతాయి, మీ శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచుతాయి. సైన్స్ ఏమి చెబుతోంది? శాస్త్రవేత్తల రహస్య సందేశం. పగడం గురించి శాస్త్రవేత్తలు అనేక పరిశోధనలు జరిపారు. ఇది ఒక జీవన అస్త్రం వంటి రహస్య శక్తిని కలిగి ఉంది. పగడం రత్నం కాల్షియం మరియు కార్బోనేట్ మిశ్రమం ద్వారా శరీర ఆరోగ్యం మరియు రక్షణను పెంచుతుంది. ఇది కేవలం ఒక రత్నం మాత్రమే కాదు, జీవశక్తి ప్రసారం చేసే ఒక రహస్య మార్గం. పగడం దిబ్బల నిర్మాణం. పగడం దిబ్బలు Coral రీఫ్స్ అంటే సముద్రంలో నిర్మాణాత్మకంగా ఏర్పడే కాల్షియం కార్బోనేట్ సిఎసిఓ పదార్థంతో కూడిన ప్రాకృతి నిర్మాణాలు. ఈ దిబ్బలు సముద్రపు పొరల్లోని చిన్న జీవులు, ముఖ్యంగా కారల్స్, Coral పాలిప్స్ అనే జీవులు తయారు చేస్తాయి. పగడం దిబ్బలు సముద్రపు లోతుల్లో ఏర్పడిన కాల్షియం కార్బోనేట్ వజ్రాలాంటి నిర్మాణాలతో కప్పబడి ఉంటాయి. ఇవి వివిధ రకాల కారల్స్ మరియు ఇతర సముద్రపు జీవులు తయారు చేసే కఠిన పదార్థాలతో నిండాయి. శాస్త్రవేత్తల అన్వేషణలు. శాస్త్రవేత్తలు పగడం గురించి పరిశీలన చేస్తే ఇది పైన పైన కనిపించేది మాత్రమే కాదు. ఇది ఒక జీవన కళాఖండం, సముద్రపు జీవుల నిర్మాణం నుండి ఆవిర్భవించింది. దీనిలోని ఖనిజాలు మన శరీరాన్ని రక్షణ చేయడానికి సిద్ధమై ఉంటాయి. దీని ఆవిర్భావం, నిర్మాణం మరియు రంగు ప్రతీది ఒక అద్భుతమైన సృష్టి. పగడం దిబ్బల ప్రాముఖ్యత. పగడం దిబ్బలు సముద్ర జలాల్లో పర్యావరణానికి ఎంతో ముఖ్యమైనవి. ఇవి సముద్రపు జీవజాతులకు గృహం కల్పిస్తూ వాటి సంరక్షణకు అవసరమైన ఆహారం మరియు నివాసం అందిస్తాయి. పైగా ఇవి సముద్రపు తీరం కాపాడటంలో మరియు సముద్రపు అలలు తాకిడిని తగ్గించడంలో సహాయపడతాయి. పగడం దిబ్బలు మరియు పగడం రత్నం. పగడం రత్నం ఈ దిబ్బలలోని కారల్స్, కోరల్స్ నుండి లభిస్తుంది. ఈ రత్నం దిబ్బలలో ఉండే కాల్షియం కార్బోనేట్ పదార్థం నుండి ఉత్పత్తి అవుతుంది. సముద్రపు కారల్స్ పగడం రత్నాన్ని సహజసిద్ధంగా రూపొందిస్తాయి. దీనిలో శక్తివంతమైన మరియు వైశిష్ట్యమైన శక్తులను కలిగించే శక్తి ఉంటుంది. చరిత్ర ఏం చెబుతుంది? గతం నుండి వచ్చిన గాథలు. చరిత్రలో పగడం రత్నం గురించి ఎన్నో గాథలు ఉన్నాయి. చరిత్రలో ఈ రత్నాన్ని యుద్ధ సమయాల్లో ధైర్యం మరియు రక్షణ కోసం ధరించేవారు. రాజులు మరియు యోధులు ఈ రత్నాన్ని ధరించి శత్రువులను జయించారని చెబుతారు. కాలగర్భంలో దాగి ఉన్న పగడపు గాథ. పగడం రత్నం చరిత్రలో ఒక మహోన్నత స్థానం కలిగి ఉంది. చరిత్రలో పగడం రత్నాన్ని రాజులు మరియు యోధులు ధరించారు. ఇది.
ఇది శత్రువులను జయించే శక్తిగా భావించబడింది. యుద్ధాల సమయంలో వీరులను రక్షించడానికి పగడం రత్నం ప్రధాన ఆయుధంగా ఉపయోగించబడింది. పురాణాలు ఏం చెబుతున్నాయి? దేవతల రహస్య బలం. పురాణాలలో పగడం రత్నం కుజగ్రహానికి సంబంధించినదిగా చెబుతారు. ఈ రత్నం ధైర్యం, శక్తి మరియు శత్రువుల మీద విజయం సాధించడానికి సహాయపడుతుంది. ఇది ఒక దేవతల శక్తి కలిగిన రహస్యం. దివ్యశక్తుల సాక్ష్యంగా పగడపు రహస్యం. పురాణాలలో పగడం రత్నం గురించి ఎన్నో కథలు ఉన్నాయి. ఈ రత్నం కుజగ్రహం యొక్క శక్తిని కలిగి ఉందని, దీనిని ధరించడం వలన శత్రువుల మీద విజయం పొందవచ్చని నమ్ముతారు. పగడం ఒక మహోన్నత రహస్యం, ధైర్యం మరియు ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించే శక్తిని కలిగి ఉంది. పురాణాలలో పగడం రత్నం గురించి ఎంతో ఉత్కంఠభరితమైన కథలు ఉన్నాయి. ఏ రాశి వారు ధరించడం వలన లాభాలు, రాసులు మరియు గ్రహం, కుజగ్రహానికి సమర్పణ. పగడం రత్నం మేషం మరియు వృశ్చిక రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ఇది కుజగ్రహంకి సంబంధించినది. శక్తి, ధైర్యం మరియు శత్రువుల మీద విజయం వంటి అంశాలను ప్రభావితం చేస్తుంది మరియు ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. మీ జీవన శక్తిని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. కుజగ్రహం పగడపు రహస్యం. పగడం రత్నం కుజగ్రహం యొక్క ప్రతిబింబం. ఇది మీలో శక్తిని, ధైర్యాన్ని మరియు శత్రువుల మీద విజయం పొందడానికి అవసరమైన శక్తిని ప్రసారం చేస్తుంది. ధారణ సూత్రాలు, రహస్య ఆచారాలు. పగడం రత్నాన్ని ఇరవై రెండు క్యారెట్ల బంగారు ఉంగరంలో ధరించడం అత్యంత శక్తివంతమైన ఆచారంగా పరిగణించబడుతుంది. ఈ రత్నాన్ని మంగళవారం లేదా మంగళవారం ఉదయం ఉంగరపు వేలు లేదా చిటికెన వేలులో ధరించడం మంచిది. ఇది మీ శరీరంలో శక్తిని ప్రసారం చేస్తుంది. ధారణ సూత్రాలు, ఆచారాల గుహ్యం. పగడం రత్నాన్ని ఇరవై రెండు క్యారెట్ల బంగారు రింగులో ధరించడం అత్యంత అనుకూలం. ఈ రహస్య సూత్రాలను పాటించడం వలన మీరు అనేక శక్తులను పొందవచ్చు. ఇది ఒక గుప్త వేదాంతం. దీనిలో సముద్రపు శక్తిని మీకు చేరువ చేస్తుంది. ధారణ చేయాల్సిన వయస్సు యువకులు మరియు పెద్దవారు. ఇది పురుషులు మరియు మహిళలు ఇద్దరు ధరించవచ్చు. పగడం రత్నం పదహారు సంవత్సరాలు పైబడిన వారికే ధారణ చేయడానికి అనుకూలంగా ఉంటుంది. ఇది యువకులకు ధైర్యం మరియు ఆత్మవిశ్వాసం పెంచడంలో సహాయపడుతుంది. ఏ రోజు మంగళవారం. పగడం రత్నాన్ని మంగళవారం ధరించడం అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఈ రోజు కుజగ్రహానికి సంబంధించినది. దీని శక్తిని పెంపొందించడంలో ఇది సహాయపడుతుంది. ఇరవై రెండు క్యారెట్ల బంగారు ఉంగరం పవిత్రమైన సమర్పణ. పగడం రత్నాన్ని ఇరవై రెండు క్యారెట్ల బంగారు ఉంగరం ధరించడం అత్యంత శక్తివంతమైన ఆచారంగా భావించబడుతుంది. బంగారం ఒక పవిత్రమైన లోహం. ఇది పగడం యొక్క శక్తిని పెంచడంలో సహాయపడుతుంది. జ్యోతిష్యశాస్త్రం విశ్వంలోని రహస్య అద్భుతం శక్తి. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం పగడం రత్నం కుజగ్రహం యొక్క శక్తిని ప్రతిబింబిస్తుంది. ఇది ధైర్యం, శక్తి మరియు శత్రువుల మీద విజయం పొందడంలో సహాయపడుతుంది. ఈ విధంగా పగడం రత్నం ఒక రహస్య శక్తిగా పనిచేస్తుంది. మీ జీవితం మీద సానుకూల ప్రభావాన్ని చూపిస్తుంది. దీన్ని సరైన రీతిలో ధారణం చేస్తే శక్తివంతమైన ఫలితాలను పొందవచ్చు. ఈ రహస్య రత్నం పగడం మీలో ఒక విశ్వ విస్తృత శక్తిని, ఒక అద్భుతంగా అనుభూతి పొందే శక్తిని ప్రసారం చేస్తుంది. ప్రముఖ బ్రహ్మశ్రీ చేపూరి శ్రీనివాసాచార్యులు గారి జ్యోతిష్యాచారుల సలహా తీసుకోవడం ఉత్తమం. వారి అనుభవం మరియు జ్ఞానం ద్వారా మీరు మీకు అవసరమైన వివరాలు మరియు సలహాలు పొందవచ్చు. మీరు పగడం రత్నం లేదా ఇతర రత్నాల గురించి మరింత సమాచారం పొందాలనుకుంటే వారి సలహా అద్భుతంగా సహాయపడుతుంది. మా ఆభరణాలు ఎలా తయారు అవుతాయో చూసే అవకాశం ఇప్పుడు మీకు ఇస్తున్నాం. ప్రతి ఆభరణం వెనుక ఉన్న నైపుణ్యం మరియు శ్రద్ధను ఈ వీడియోలో చూడవచ్చు. మీరు మా ప్రత్యేక ఆభరణాల ప్రపంచాన్ని అనుభవించాలనుకుంటున్నారా? మా షోరూంను సందర్శించండి లేదా నంబర్కు కాల్ చేయండి. మా చిరునామా శ్రీ శాంభవి జ్యువెలర్స్, హైదరాబాద్. మీరు మా వెబ్సైట్ లేదా సోషల్ మీడియా పేజీల ద్వారా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. శ్రీ శాంభవి జ్యువెలర్స్లో ప్రతి ఆభరణం మన సంప్రదాయం, కళాత్మకతను ప్రతిబింబిస్తుంది. మేము మీకు ఉత్తమమైన నాణ్యత ఆభరణాలను అందించడానికి కట్టుబడి ఉన్నాము. మీ కలల ఆభరణాలను మాతో నెరవేర్చండి. మీరు మా షోరూంకి రాగలిగితే మాకు ఎంతో ఆనందం. మా వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వివరాల కోసం తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఏడు ఒకటి నాలుగు నాలుగు సున్నా మూడు. శ్రీ శాంభవి జ్యువెలర్స్, మీరు విశ్వసించగల పేరుతో నాణ్యత.